ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో కూటమి బలపరిచిన అభ్యర్థి శ్రీ పాకలపాటి రఘువర్మ గారికి మద్దతు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న బొబ్బిలి నియోజకవర్గ శాసనసభ్యులు బేబీ నాయన గారు ఉపాధ్యాయులను తమ మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని, పాకలపాటి రఘువర్మ గారిని విజయానికి సహకరించాలని కోరారు.
అందరికీ నమస్కారం. రేపు ఇరవై ఏడో తారీఖు జరగబోయే ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎలక్షన్ ప్రచారంలో భాగంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి శ్రీ పాకలపాటి రఘువర్మ గారికి బ్యాలెట్ నెంబర్ ఏడు మీ యొక్క అమూల్యమైనటువంటి మొదటి ప్రాధాన్యత ఓటు ఆ వేసి వారిని అత్యధిక ఓటు మెజార్టీతో గెలిపించమని కోరు కోరుకుంటూ సందర్భంగా ఇవాళ మన గవర్నమెంట్ ఐటీఐకి రావడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సాంకేతిక విద్య అన్న విద్య అన్న ఒక హై ప్రయారిటీ కింద మరి కార్య కార్యాచరణ రూపం దాలుస్తున్న తరుణంలో ఈ టీచర్ ఎమ్మెల్సీ సీట్ కూడా మనం గెలుచుకుంటే తప్పకుండా ఒక మంచి మనిషి, ఒక సహృదయులు, ఒక నీతి నిజాయితీకి నిజాయితీపరుడైనటువంటి రఘువర్మ గారిని మనం గెలిపించి అత్యధిక ఓటు మెజార్టీతో గెలిపించి తద్వారా మన విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు, అదేవిధంగా టీచింగ్ నాన్ టీచింగ్ సమస్యలు ఏమున్నట్టు కూడా అవన్నింటినీ కూడా మనం పరిష్కరించుకుందామని మీకు తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మీ యొక్క అమూల్యమైన ఓటు ముద్రను మరి మొదటి ప్రాధాన్యత ఓటు బ్యాలెట్ నెంబర్ ఏడు రఘువర్మ గారు వేసి వారిని అత్యధిక ఓటు మెజార్టీతో గెలిపించమని మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తున్నాను. ఒక్కొక్కరు వచ్చి.